ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. నిన్న మధ్యాహ్నం ఆయన సోదరుడు నారా రామ్మూర్తినాయుడు గుండెపోటుతో మరణించారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. చంద్రబాబు నాయుడు కూడా తన సోదరుని గుర్తు చేసుకుని ఎంతో బాధలో ఉన్నారు. రాజకీయంగా ఎదుగుతున్న సమయంలో ఆయనకు సోదరుడు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఆయనకు చంద్రగిరి కుప్పంలో ఎన్నికల్లో పోటీ చేస్తున్న సమయంలో ఎంతో సపోర్టుగా నిలిచారు. తన సొంత నియోజకవర్గంగా భావించిన చంద్రగిరి నుంచి ఆయన పక్కకు వెళ్ళినా అక్కడ బాధ్యతలన్నీ కూడా రామ్మూర్తినాయుడు చూసుకునేవారు. రామ్మూర్తినాయుడు వ్యాపారాలు చేసి అక్కడి నుంచి వచ్చిన డబ్బులను కూడా తన అన్నయ్యకు ఎన్నికల్లో ఖర్చు పెట్టేవారు. అన్నయ్య అంటే అంత అభిమానం ఆయనకు. అన్న చంద్రబాబు అంటే ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం రామ్మూర్తి నాయుడుకు ఎక్కువగా ఉన్నాయని దగ్గరగా ఉండే టీడీపీ శ్రేణులు కూడా చెబుతూ ఉన్నారు. 1978లో చంద్రగిరి నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ఆయన గెలుపు కోసం ఎంతో కృషి చేశారట. అంతేకాదు, చంద్రబాబు రాజకీయాల్లో ఉంటే చిన్న చిన్న కాంట్రాక్టు పనులు చేసి ఆ రోజుల్లో వచ్చిన ఆదాయాన్ని కూడా అన్నయ్య రాజకీయాలకు ఖర్చు పెట్టేవారు. తమ్ముడు అంత మంచి వ్యక్తి అని గుర్తు చేస్తూ ఉన్నారు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇక అన్నయ్య చంద్రబాబు కూడా ఆయనపై ఎంతో ప్రేమను చూపించారు. 1994లో ఆయనకు టికెట్ ఇప్పించారు. ఆయన 16,000 ఓట్ల మెజారిటీతో అక్కడ గెలిచారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు కూడా చేశారు. 99లో అదే నియోజకవర్గం నుంచి చంద్రబాబు ఆయనకు టికెట్ ఇచ్చారు. కానీ ఓటమి పాలయ్యారు. ఆయన ప్రజా జీవితం చాలా అద్భుతంగా జరిగిందనే చెప్పాలి. ఆయనకు వ్యవసాయం అంటే ఇష్టం. రైతుగా ఉండడానికే ఇష్టపడేవారు. అంతేకాదు, చిన్నతనం నుంచి ఆయనకు నటనంటే ఇష్టం. నాటకాలు, డ్రామాల్లో వేసేవారు. అంతేకాకుండా సినిమాల్లో నటించాలని కోరిక ఉన్నా ఆయన సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళలేకపోయారు. కానీ ఆయన కోరికను మాత్రం ఆయన కుమారుడు నారా రోహిత్ తీర్చారనే చెప్పాలి. చెప్పాలంటే కుటుంబ సభ్యులందరూ ఒకటే విషయాన్ని చెప్తున్నారు. ఆయన చివరి కోరికగా సినిమాల్లో నటించాలనేది మాత్రం ఆయనకు అలాగే ఉండిపోయింది. తన కుమారుడు హీరో అవడాన్ని ఆయన ఎంతో సంతోషించారు. టీడీపీ శ్రేణులు అదే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆయన జీవితంలో అన్నీ చూశారు. సినిమా ఇండస్ట్రీలోకి వెళ్లాలనే కోరిక మాత్రం ఆయనకు అలాగే ఉండిపోయిందని, కానీ ఎంతో కొందరికి మాత్రమే ఇలాంటి అదృష్టం వస్తుంది. ఆయన కుమారుడు ఇండస్ట్రీలో రాణించారని అది నిజంగా ఆయనకు గొప్ప విషయంగానే భావిస్తూ ఆ విషయాన్ని కూడా టీడీపీ శ్రేణులు గుర్తు చేసుకుంటూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.